ఫంక్షన్ హాల్లోని అక్కడికి స్టార్టింగ్ మా అమ్మాయి ప్రోగ్రాం పెట్టించాలని మాకు ఒక కారు పంపించి జాగ్రత్తగా తీసుకువెళ్ళి మా అమ్మాయి కార్యక్రమం అయిన తర్వాత మా అమ్మాయికి చాలా చక్కని సత్కారం చేశారండి. నిజంగా వాళ్ళు మర్చిపోకూడదు. అదే ఇంట్రెస్ట్ తో మళ్ళీ ఆయన అంటే మా అమ్మాయి ఇలాంటి కార్యక్రమాల దగ్గరికి ఎప్పుడూ ఇదిలో వేయలేదు. అంటే దీన్ని వేరేగా అనుకోవచ్చు, వేరే ఏదో డాన్స్ లాగా ఏదో అనేసి. అంటే నేను ఏంటంటే తల్లిగా నేను చెప్తున్నానండి, మా అమ్మాయి వచ్చి చాలా మందిగా పేరు కూడా తెలుసుండదు, బాలా సరస్వతి. మా హస్బెండ్ తన వ్యాపారం చూసుకుంటూ రాజమండ్రిలోని ఆ యొక్క నృత్యాన్ని నేర్పించడం జరిగిందండి తనకి ఒక ఇంట్రెస్ట్ తోటి. రాజా గారు చెప్పారు. నిజంగా ఏంటంటే చాలా మంది స్టూడెంట్ ఇక్కడ ఉన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఇంట్రెస్ట్ ఉండొచ్చండి కళల మీద. అవి మన పరిస్థితులు తగ్గట్టు కాదు, మనం వేయకూడదు, అవి ఈ డ్యాన్సులు వేరే వేరే పేర్లు, ఆ పేర్లు నేను చెప్పకూడదు ఎవరికి కూడా, రకరకాలుగా అనుకుంటారు. కానీ కళకి అనేది ఆ యొక్క శివ తాండవం అండి. శివుడికి ఎంతో అని చెప్పారు, అమ్మవారికి కానీ శివుడికి కానీ ఎంతో ఇష్టమండి ఆ కళలు. అవి సాక్షాత్తు భగవంతుణ్ణి, ఎందుకంటే కొన్ని ఒక్కొక్కరు ఒక పాట ద్వారా రంజింపజేస్తారు, ఒకరు మంత్రాల ద్వారా రంజింపజేస్తారు భగవంతుణ్ణి, ఒక నృత్యం ద్వారా, ఒకరు ఒక్కొక్క రకం అట పూజ ద్వారా. అలాగా మనకున్నటువంటి అరవై నాలుగు కళల్లో ఈ నృత్యం అనేది ఒక కళ. అది ఎందుకంటే అక్కడ రాజమండ్రిలో నేర్పించడం, మా అమ్మాయి ఇంటర్నేషనల్ పరంగా చేసిందని చెప్పుకోవడానికి కూడా మేము చాలా గర్వంగా ఉన్నామండి. ఎందుకంటే ఇక్కడ అక్కడ కాదండి, తను ఇంటర్నేషనల్ చింజయ స్వామి వారి ఇక్కడ మనకి ముచ్చింతల్లో స్టార్టింగ్ పెట్టారండి రామానుజులు. అది ఇంటర్నేషనల్ గా అన్ని దేశాల వాళ్ళకి అంటే చాలా మంది తెలియదు. ఆ పోటీలు పెడితే భారతదేశం తరఫున మా అమ్మాయి సెలెక్ట్ అయిందండి. అదే విధంగా ఉత్తరప్రదేశ్ లో కానీ చాలా కార్యక్రమాలు అన్నమాట ప్రతి స్టేట్ వైజ్ వస్తూ ఉంటాయి. అంటే చిన్న చిన్నగా అంటే మనకి ఇక్కడ తెలియదు, అన్నయ్య గారు అన్నట్టు మన పక్కనే ఉండి మన ఊళ్ళో రత్నాలు మనకు తెలియదండి ఎవరికి కూడా. అక్కడ టీవీలో చూడమో ఏదో అనుకుంటాం, అది అందరి పిల్లల్లోనే ఉంటుంది కళ. ఎవరో కప్పులు తెచ్చుకున్నారు చేశారు అనుకుంటాం, కానీ మన ఇంట్లో ఉంటారు. కానీ మనం తీయం పైకి, మన పిల్లలు ఎవరో ఏదో అనేస్తారు, మన పిల్లలు అలా వెళ్ళిపోతారు.